Koo Koo TV.
ఒక ఊర్లో మోహన్ అనే ఒక సరళ స్వభావం కలిగిన మామూలు వ్యక్తి నివసించేవాడు. మోహన్ తల్లిదండ్రులు చిన్నప్పుడే చనిపోవడం జరుగుతుంది. తల్లిదండ్రులు చనిపోయిన తరువాత మోహన్ అసలు ఎవరితోనూ సరిగ్గా మాట్లాడేవాడు కాదు. తనలో వచ్చిన ఈ పరివర్తనని ఊరివాళ్లందరూ కూడా గమనిస్తూ ఉంటారు. ఒకరోజు మోహన్ తన బట్టలన్నీ మూటకట్టుకుని ఊరి సరిహద్దులు దాటి బయటికి వెళ్తూ ఉంటాడు. అప్పుడే ఊరి సర్పంచ్ మోహన్ వెళ్తూ ఉండటం చూసి తనతో,
ఏంటి విషయం మోహన్? నువ్వు బట్టలు తీసుకుని ఎక్కడికి వెళ్తున్నావు? సర్పంచ్ గారు, నాకు మా ఇంట్లో అసలేం తోచడం లేదు. ఎందుకని? ఆ ఇంట్లోనే కదా నీ బాల్యపు గుర్తులన్నీ ఉన్నాయి. ఆ ఇంటితోటే మీ అమ్మా నాన్నల జ్ఞాపకాలు ముడిపడి ఉన్నాయని నువ్వు మర్చిపోతున్నావా? వాళ్ళు ఇప్పుడు ఈ లోకంలో లేరు. సర్పంచ్ గారు, ఈ లోకంలో నుంచి అందరూ ఏదో ఒక రోజు వెళ్ళిపోవాల్సిందే. ఆ జ్ఞాపకాల వల్ల లాభమేంటి? చెప్పడానికి చాలా ఉంటాయి మోహన్, కానీ నిజం ఏంటంటే నువ్వు చాలా పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నావు. మనిషి ఈ లోకంలో వేరే విధంగా చూడడం మొదలు పెడితే అప్పుడు అతను ఇలాగే ఈ విధంగానే మాట్లాడతాడు. కానీ నువ్వెక్కడికి వెళ్తున్నావు మోహన్? ఏముంది సర్పంచ్ గారు, నేను ఈ లోకం మొత్తం తిరిగి రావాలనుకుంటున్నాను. నాకు ఒక్కచోట ఉండాలనిపించడం లేదు. ఇక నుంచి ఈ ప్రపంచమంతా నా ఇల్లేనే అనుకోండి. నా శుభాశీస్సులు నీకు ఎప్పుడూ ఉంటాయి మోహన్. కానీ మన ఊరికి అప్పుడప్పుడు వచ్చి వెళ్తూ ఉండు. ఒకవేళ భగవంతుడు కోరుకుంటే మన ఊరికి తప్పకుండా వస్తాను.
ఆ మాట చెప్పి మోహన్ తమ ఊరి సరిహద్దులు దాటుతాడు. తమ ఊరి నుండి చాలా దూరంగా అడవిలో ఒక గుడిసె కట్టుకుని అక్కడే ఉంటాడు. అలా ఒకరోజు మోహన్ అడవిలో కట్టెలు కొట్టడానికి వెళ్తాడు. కాని సాయంత్రం తన గుడిసె దగ్గరకు తిరిగొచ్చేసరికి తన గుడిసంతా కూడా వర్షం వల్ల చెదిరిపోతుంది.
ఇక నేను ఇక్కడి నుంచి కూడా వెళ్ళాలనుకుంటాను. బహుశా గుడిసె కూలిన సంకేతం ఇదేనేమో. భగవంతుడు నేను ఇక్కడ అడవిలో ఉండాలనుకోవడం లేదేమో.
ఆ మాట చెప్పి మోహన్ అక్కడ్నుంచి వెళ్ళిపోతాడు. వేరే ఊరికి చేరుకుంటాడు. మోహన్ మొహంలో తేజస్సు చూసి ఆ ఊరి సర్పంచ్ మోహన్ దగ్గరికి వచ్చి,
మీ మొహంలో అయితే ఎంతో తేజస్సు కనిపిస్తుంది. మీ పేరేంటి? నిజానికి నా పేరు మోహన్, కానీ బహుశా మీరు తప్పుగా అర్థం చేసుకుంటారనుకుంటున్నాను. నాకు మీ మాటలేం అర్థం కావడం లేదు. మీరిప్పుడు చెప్పారు కదా నా మొహంలో ఏదో తేజస్సు కనపడుతుంది అని. కానీ నేను ఒక మామూలు మనిషిని. మా ఊరికి ఎప్పుడు అతిథులు వచ్చినా సరే మేము వారికి చాలా మర్యాదలిస్తాము. మీరు మా ఊరికి అతిథిగా వచ్చారు. ఇవాటి నుండి మీరు మా ఇంట్లోనే ఉండాలి. లేదు, ఈ లోకమంతా నా ఇల్లే. అందుకని నేను మీ ఇంట్లో ఉండలేను.
సరే, కనీసం మీరు ఒక్క రాత్రైనా మా ఇంట్లో ఉండొచ్చు కదా. మాకు అతిథి మర్యాదలు చేసుకునే అవకాశం ఇవ్వండి. మీరు ఇంతగా అడుగుతున్నారు కాబట్టి సరే, పదండి.
సర్పంచ్ మోహన్ని తన ఇంటికి తీసుకువెళ్తాడు. అతను మోహన్కి చాలా మర్యాదలు చేస్తాడు. వెళ్లేటప్పుడు సర్పంచ్ మోహన్కి బోలెడన్ని లడ్డూలు ఇచ్చి పంపిస్తాడు.
దారిలో మీకు ఆకలేస్తే ఈ లడ్డూలు తినండి. మీకు చాలా చాలా ధన్యవాదాలు సర్పంచ్ గారు.
ఆ మాట చెప్పి మోహన్ అక్కడ్నుంచి వెళ్ళిపోతాడు. మోహన్ చాలాసేపు నడుస్తూ ఉంటాడు. నడిచి నడిచి మోహన్ వేరే ఊర్లోకి వెళ్తాడు. వేరే ఊర్లో తన దృష్టి ఒక ముసలి వ్యక్తి మీద పడుతుంది. అతని తల నుంచి రక్తం కారుతూ ఉంటుంది.
ఏమైంది? మీ తల నుంచి రక్తం ఎందుకు కారుతుంది? మీరు బానే ఉన్నారా? నువ్వెవరు బాబు? ఈ ఊరి వాడిలా అనిపించడం లేదే. అవును బాబాయ్, నేనైతే ఈ ఊరి వాడిని కాదు. కానీ మీరు చెప్పనే లేదు, మీ తల నుండి రక్తం ఎందుకు కారుతుంది? నేను 3 రోజుల నుంచి ఆకలితో ఉన్నాను బాబు. ఆకలితో నా పరిస్థితి ఎలా మారిపోయిందంటే నేనేమీ మాట్లాడలేకపోతున్నాను. నా దగ్గర కొన్ని లడ్డూలున్నాయి బాబా, మీరు వీటిని తినండి. అన్నిటికంటే ముందు మీ ఆకలిని తీర్చుకోండి. నేను తినలేను. ఎందుకు తినలేరు? ఒకవేళ నేను మీరిచ్చిన లడ్డూలు తిన్నాను అంటే అప్పుడు చౌదరి మనుషులు నిన్ను బాగా కొడతారు. నా కారణంగా నువ్వు ఏమాత్రం దయలేకుండా దెబ్బలు తినటం నాకేమాత్రం ఇష్టం లేదు. అతను నన్ను ఏమీ చేయలేడు. మీరు నిశ్చింతగా మీ ఆకలిని తీర్చుకోండి. మీకు ప్రస్తుతం భోజనం చాలా అవసరం. మీకు చాలా చాలా ధన్యవాదాలు బాబు. నేనైతే 3 రోజులుగా ఈ ఊరి వారిని భోజనం పెట్టమని అడుగుతున్నాను. కానీ నాకు ఎవరూ కూడా 2 రొట్టెలు కూడా ఇవ్వలేదు. ఇప్పుడు చెప్పండి, మీ తల నుంచి రక్తం ఎందుకు వస్తుంది? మా ఊర్లో ఒక క్రూర స్వభావం ఉన్న సేటు ఉన్నాడు. అతను అమాయకుల భూములను దారుణంగా కబ్జా చేసుకుంటాడు. ఎవరైనా అతనికి వ్యతిరేకంగా మాట్లాడితే వాళ్లను అతను దారుణంగా కొట్టిస్తాడు. అలాగే ఊరంతా ప్రకటిస్తాడు, ఎవరూ కూడా వాళ్ళకి తిండి పెట్టకూడదు అని. నేను కూడా అదే చేశాను. నాకు ఈ పరిస్థితి వచ్చింది. మీరే తప్పు చేయలేదు బాబా. మీ అంతర్మనసు ఏం చెప్పిందో మీరు అదే చేసి చూపించారు. మన మనసు ఎప్పుడూ కూడా అబద్ధం చెప్పదు. నువ్వు చాలా మంచి స్వభావం గలవాళ్లా కనిపిస్తున్నావు బాబూ. నిజమేమిటంటే నీలాంటి మనిషి కోసమే ఈ ఊరి వాళ్ళందరూ ఎదురుచూస్తున్నారు. ఎందుకంటే ఈ ఊరి సేటు చౌదరి ఈ ఊళ్ళో ఉన్న యవ్వన యువకులందరినీ కూడా చెడగొడుతున్నాడు. అతను వారిని జూదమాడమని చెబుతున్నాడు, దొంగతనం చేయమని చెబుతున్నాడు. ఊర్లో ఉన్న చాలామంది యువకులు వాళ్ళ అమ్మ నాన్న మాటలు కూడా వినడం లేదు. మీరేం కంగారు పడకండి బాబా, నేను పూర్తిగా ప్రయత్నం చేస్తాను వాళ్ళందరినీ మార్చడానికి.
మోహన్ ఆ మాట అంటాడో లేదో అప్పుడే చౌదరి మనుషులైన కొంతమంది గూండాలు అక్కడికి వస్తారు. వాళ్లు ఆ పెద్దాయన చేతుల్లో ఉన్న లడ్డూని చూసి కోపంగా రగిలిపోతారు. వాళ్లల్లో ఒక వ్యక్తి బల్లి సేటుకి చాలా ప్రత్యేకమైన ముఖ్యమైన వ్యక్తి. అతను కోపంతో మోహన్ వైపు చూస్తూ,
ఈ ముసలోడికి లడ్డూ ఎవరిచ్చారు? ఆయనకు లడ్డూ నేనే ఇచ్చాను. మీకు మర్యాదగా మాట్లాడటం తెలీదా? ఆయన వయసులో చాలా పెద్దవాడు మీకంటే, మీకు తండ్రితో సమానం. మీకు ఆయనతో ఈ విధంగా మాట్లాడడానికి కొంచెమైనా సిగ్గుండాలి. ఎవరి కర్మను బట్టి వాళ్ళు సిగ్గుపడతారు. ఆ సంగతి నీకు తెలీదా? తెలియదు. నాకేం తెలుసంటే చేసిన వాడికి చేసినంత. నేను కేవలం మంచిగా మాట్లాడతాను, మంచిగా చేస్తాను. అయితే చెడు ఎలా ఉంటుందో నేను నీకు చూపిస్తాను.
ఆ మాట చెప్పి బల్లి ఒక చెంపదెబ్బను మోహన్ చెంపమీద కొడతాడు. చెంపదెబ్బ తిన్న తర్వాత మోహన్ నవ్వుతాడు. బల్లి ఇంకొకసారి కొడతాడు. రెండవ దెబ్బ తిన్న తర్వాత కూడా మోహన్ అలాగే నవ్వుతూ ఉంటాడు. మోహన్ నవ్వుతూ ఉండటం చూసి బల్లీకి కోపం పెరిగి మోహన్ మీద చెంపదెబ్బల వర్షం కురిపిస్తాడు.
నువ్వు అసలు ఏ మట్టితో తయారయ్యావు? నేను నిన్ను ఇన్ని చెంపదెబ్బలు కొట్టాను, అయినా సరే నువ్వు నవ్వుతూనే ఉన్నావు. నీకు అసలు కోపమే రావడం లేదా? ఒకవేళ నేను ఈ ఊరికొచ్చి చెంపదెబ్బలు తినాల్సి వచ్చిందంటే, ఇంతకుముందు నేను ఏ ఊరికి వెళ్ళానో ఈ లడ్డూలు నాకు అక్కడ తినడానికి దొరికాయి. హింసకు జవాబు హింస కాదు. అహింస ఎప్పుడూ హింసకు దారి చూపదు.
మోహన్ అన్న మాటలు బల్లి మీద ఎటువంటి ప్రభావం చూపించాయో తెలీదు. అతను అక్కడ్నుంచి వెళ్ళిపోతాడు. ఆ ముసలి వ్యక్తి మోహన్ని తనతో పాటు తన ఇంటికి తీసుకువెళ్తాడు.
మీరు ఇంట్లో ఒంటరిగా ఉంటారా బాబా? అవును బాబు, కానీ నేనెప్పుడూ ఒంటరిగా ఉండేవాణ్ణి కాదు. కొన్నేళ్ల క్రితం నా భార్య కూడా నాతో పాటు ఉండేది. తను చనిపోయింది. తను వెళ్ళిపోయిన తర్వాత నా ఒక్కగానొక్క కొడుకు నాకు ఆసరాగా ఉండేవాడు. కానీ కొంతకాలం క్రితం తను కూడా నన్ను వదిలి పట్నానికి వెళ్ళిపోయాడు. ఇవాటి నుంచి మీరు నన్ను మీ కొడుకు అనుకోండి. కానీ నాకు ఒక విషయం అర్థం కావడం లేదు. ఆ బల్లి నిన్ను అన్ని చెంపదెబ్బలు కొట్టాడు. నువ్వు కావాలంటే తిరిగి కొట్టుండొచ్చు, కానీ నువ్వెందుకు చేయి చేసుకోలేదు? ఒకవేళ నేను తనతో గొడవ పడితే తనలో కోపం ఇంకా రెట్టింపు అవుతుంది. కోపంగా ఉన్న వ్యక్తి చాలా పెద్ద శత్రువుగా మారిపోతాడు. కోపం మనిషిలో పగను రేపుతుంది. మనిషి మృగంలా మారిపోతాడు. ఇప్పుడు మీరే చూడండి, నేను తన మీద చేయెత్తకపోయేసరికి తను మౌనంగా వెళ్ళిపోయాడు. మీరు తను వెళ్ళడం మాత్రమే చూశారు. కానీ వెళ్తున్నప్పుడు నేను తన మొహంలో చిన్న మార్పును చూశాను. బహుశా మీరు అది చూడలేదు. నువ్వు చాలా పెద్ద జ్ఞానిలా ఉన్నావు. నువ్వు మాట్లాడుతూ ఉంటే నాకేమనిపిస్తుందంటే కేవలం వింటూనే ఉండిపోవాలి అని.
ముసలి వ్యక్తి మాటలు విని మోహన్ నవ్వడం మొదలుపెడతాడు. ఆ రోజునుంచి మోహన్ ఆ ముసలి వ్యక్తికి తోడుగా ఉండిపోతాడు. కొన్ని రోజుల తర్వాత మోహన్ ఒక పాడుబడ్డ బంగళా దగ్గరికి వెళ్తాడు. అక్కడ ఊర్లో ఉన్న యువకులందరూ కూడా జూదం ఆడతారు. మోహన్ని చూసి ఒక యువకుడు మోహన్తో ఇలా అంటాడు.
నువ్విక్కడికి ఎందుకు వచ్చావు? నువ్వు కూడా మాతో పాటు జూదం ఆడతావా ఏంటి? లేదు, నేను మీకేం చెప్పాలనుకుంటున్నానంటే జూదం మంచి అలవాటు కాదని. ఇది చాలా చెడ్డ అలవాటు. కానీ మాకు ఇదే ఆడటం చాలా ఆనందంగా అనిపిస్తుంది. పైగా కష్టపడకుండా మేము దీని ద్వారా చాలా డబ్బులు సంపాదిస్తున్నాం. మరి మీరు జూదంలో ఓడిపోయినప్పుడు ఆ తర్వాత ఏమవుతుంది? దాని గురించి ఎప్పుడైనా ఆలోచించారా? ఆ తర్వాత ఏమీ కాదు. అవుతుంది. ఆ తర్వాత మీ కుటుంబం ఆకలితో ఉండాల్సి వస్తుంది. మీ తల్లిదండ్రులు చౌదరి దగ్గర అప్పు తెస్తున్నారే, అదే చౌదరి వాళ్ళని అవమానించి వాళ్ళ దగ్గర నుండి భారీ వడ్డీ వసూలు చేస్తున్నాడు. ఏ పొలంలో అయితే మీరు పంటలు పండించుకుంటున్నారో దానిని కబ్జా చేస్తున్నారు. ఇవన్నీ మీరు చూసినా పట్టించుకోవడం లేదు. ఎందుకంటే చౌదరి మీకు ఈ జూదాన్ని అంటకట్టాడు. ఈ జూదం మీ జీవిత లక్ష్యం నుంచి దారి తప్పించింది. ఒకవేళ మీరిప్పుడే ఈ జూదాన్ని వదిలిపెట్టేసి కష్టపడి పొలం పనులు చేశారంటే నా మాట నమ్మండి, ఆ రోజు ఎంతో దూరంగా లేదు చౌదరి కంటే మీరు ధనవంతులయ్యే రోజు. దీని గురించి మేము ఎప్పుడు ఆలోచించనే లేదే. మేము మీకు మాటిస్తున్నాం, మేము ఇంక ఎప్పుడూ జూదం ఆడము. మీకు చాలా చాలా ధన్యవాదాలు, మీరు మమ్మల్ని సరైన మార్గంలో పెట్టారు.
ఇక ఆ రోజు నుంచి ఊర్లో జూదమాడ్డం మానేస్తారు. ఊరి వాళ్లందరూ మారిపోవడం చూసి చౌదరి ఎంతగానో కంగారు పడతాడు. అతను కోపంగా బల్లితో ఇలా అంటాడు.
అసలిక్కడేం జరుగుతుంది బల్లి? ఊరి వాళ్ళందరూ మారిపోయారంటే నా వ్యాపారం మూతపడిపోతుంది. నాకు తెలుసు ఇదంతా ఎవరు చేస్తున్నారు. ఎవరు? నాకు చెప్పు వాళ్ళ గురించి. అతని పేరు మోహన్. అతను ఈ ఊరు వాడు కాదు. ఏ ఊరు నుంచి వచ్చాడో అది కూడా తెలియదు. మీరు ఏ ముసలి వ్యక్తినైతే దారుణంగా కొట్టారో అతను అదే ముసలి వ్యక్తి ఇంట్లో ఉంటున్నారు. నీకంతా తెలిసినప్పుడు ఎందుకు అతను నువ్వు బుద్ధి చెప్పలేదు? మీరేమనుకుంటున్నారు చౌదరి గారు? నేను అతన్ని కొట్టాను. కానీ విచిత్రమైన విషయం ఏంటంటే నేను అతన్ని ఎంత కొట్టినా అతను నా వైపు నవ్వుతూనే చూస్తున్నాడు. తర్వాత ఎందుకో తెలియదు గాని నాకు మనసులో చాలా బాధగా అనిపించింది. బహుశా నీ బుర్ర పాడైపోయినట్టుంది. వెళ్ళు, వెళ్ళి ఊళ్ళో అందరికీ ప్రకటించు. ఊళ్ళో ఎవరైనా సరే ఆ ముసలవాడికి లేదా ఆ మోహన్కి భోజనం పెట్టారు అంటే చౌదరి వాళ్ళని కొట్టి కొట్టి చంపుతాడని చెప్పండి. మన మనుషులకు కూడా చెప్పండి, వెళ్ళి వాళ్ళని ఇబ్బంది పెట్టమని. చూస్తూ ఉండు, కొన్ని రోజుల్లోనే ఊరి నుంచి పారిపోతాడు.
చౌదరి మాటలు విని బల్లి అక్కడ్నుంచి వెళ్ళిపోతాడు. అతను సరిగ్గా అలాగే చేస్తాడు. చౌదరి అతన్ని ఎలాగైతే చెయ్యమన్నాడో. ఆ రోజు తర్వాత నుండి మోహన్ అలాగే ముసలి వ్యక్తికి తినడానికి ఏమీ దొరకదు. ఎవరూ కూడా భయం కారణంగా వాళ్ళిద్దరికీ వాళ్ల ఇంట్లోంచి నీళ్లు కూడా ఇవ్వలేదు. అదంతా చూసి ముసలి వ్యక్తి మోహన్తో,
నేను దేని గురించైతే భయపడుతున్నానో అదే జరిగింది. నువ్వు ఇక్కడి నుంచి ఎందుకు వెళ్ళిపోవడం లేదు? మీరేం కంగారు పడకండి బాబా, నేను చూస్తాను. అసలు ఆ చౌదరి ఎంతగా అన్యాయం చేయాలని చూస్తున్నాడు, కానీ నన్ను మాత్రం ఛేదించలేడు. అతనే కృంగిపోతాడు. బాబూ, నీకు చౌదరి గురించి తెలియదు. అతను చాలా క్రూరమైన మనిషి. అతను ఎంత క్రూరుడైనా సరే సత్యం ముందు తల వంచాల్సిందే. అందుకనే నేను అతని ప్రవర్తన వల్ల సత్యాన్ని వదిలేయలేను. ఈ ఊళ్ళో వాళ్ళందరూ పూర్తిగా మారిపోయేంతవరకు వాళ్ళను మార్చే ప్రయత్నం నేను చేస్తూనే ఉంటాను. దానికోసం నేను అతని వల్ల ఎంత కష్టపడాల్సి వచ్చినా సరే నేను సిద్ధంగా ఉంటాను.
మోహన్ ఊర్లోని అమాయకులకు నచ్చజెప్పడం మాత్రం మానలేదు. అదంతా చూసి చౌదరి తన అదుపు తప్పుతాడు. అలా ఒకరోజు అతను కోపంతో తన మనుషులతో మోహన్ని తన ఇంటికి తీసుకురమ్మని చెప్తాడు.
నా ముందుకు ఎవరైనా సాధువు వస్తాడని నేను అనుకున్నాను. కాని నువ్వు ఒక నవయువకుడివి. నీ వయసు ఆడుకునే వయసు కదా. నా వయసు ఆడుకునే వయసు అంటే మరి మీ వయసు కూడా భగవంతుణ్ణి ఆరాధించే వయసు కదా. నువ్వెందుకు అందరి మీద అధికారం చెలాయిస్తున్నావు? బహుశా నువ్వు సాధువు కావాలనుకుంటున్నావేమో. సాధువుగా ఉన్నవాళ్ళు కూడా బాగానే సంపాదిస్తారు. నేను చెడ్డ సాధువు కావాలనుకుంటే ఇన్ని రోజులు ఆకలితో ఉండను. నా బట్టల మూటలు తీసుకుని ఇక్కడి నుంచి వెళ్ళిపోయి ఉండేవాణ్ణి. నాకు నీ గురించి అంతా తెలుసు. ఏం తెలుసు నీకు నా గురించి? నువ్వు ఈ ఊరివాడివి కూడా కాదు. నేను ఈ ఊరివాడిని కాదు, కానీ ఈ ఊరికి వచ్చి నేను చాలా కాలమైంది. నాకు తెలుసు నీ కొడుకుండేవాడు. అతను రోడ్డు యాక్సిడెంట్లో చనిపోయాడు. నువ్వు ఆ రోడ్డు యాక్సిడెంట్ నుంచి తెలుసుకోవాలి. నువ్వు ఎంతమందికి అన్యాయం అక్రమాలు చేస్తున్నావు అనకూడదు. కానీ ఏదైనా ట్రక్కు నిన్ను గుద్దేసి వెళ్తే నీ ధనం మొత్తం ఇక్కడికిక్కడే అలాగే ఉండిపోతుంది. నువ్వు నీతో పాటు ఒక్క రూపాయి కూడా తీసుకెళ్లలేవు. మరి ఇదంతా దేనికోసం? నువ్వు తిరిగి భగవంతుడి దగ్గరికే కదా వెళ్ళాలి. ఒక్కసారి ఆలోచించు చౌదరి. చనిపోయిన నీ కొడుకు పట్ల ఊళ్ళో వాళ్ళందరి మనసులో జాలి ఉండాలి. కానీ అందరూ తనని తిడుతున్నారు. అది నీ స్వభావం వల్ల. నువ్వేదన్నా చేయాలనుకుంటే అందరినీ నిన్ను ఆశీర్వదించేలా చెయ్యి. అంతేకాని ఇతిహాసంలో నీ పేరు నల్లని అక్షరాలతో నిలిచిపోయేలా కాదు.
మోహన్ మాటలు చౌదరి మనసులో ఎటువంటి ప్రభావం చూపించాయో తెలీదు. చౌదరి మారిపోతాడు. మోహన్ వైపు చూసి అతను,
నన్ను క్షమించు బాబు, నా వల్ల చాలా తప్పు జరిగింది. ఇంతవరకు నేను ఎన్ని భూములను కబ్జా చేశానో వాటన్నిటినీ కూడా తిరిగి ఇచ్చేస్తాను. ఇవాల్టి నుంచి నేను భగవంతుణ్ణి ఆరాధిస్తాను. ఇవాళ నువ్వు నా ఇంట్లోనే ఉండాలి. లేదు చౌదరి గారు, ఇక నేను వెళ్లాల్సిన సమయం వచ్చేసింది. నా జీవిత లక్ష్యం నాకు లభించింది. నేను ప్రతి ఊరికి వెళ్ళి అందరిని మార్చే ప్రయత్నం చేస్తాను. భగవంతుడి దయ వల్ల నువ్వు ఈ విషయంలో తప్పకుండా విజయం సాధిస్తావు. నీకు తెలుసా, నీకేదైతే దక్కిందో దాన్ని వరదానంటారు. అచ్చం ఇలాగే భగవంతుడు బుద్ధుడికి వరమిచ్చాడు.
నువ్వు కూడా ఇప్పుడు అదే దారిలో ప్రయాణం చేస్తున్నావు. నువ్వు తప్పకుండా విజయం సాధిస్తావు బాబు.
చౌదరి మాటలు విని మోహన్ నవ్వుతూ ఆ ఊర్ని వదిలి వెళ్ళిపోతాడు. బహుశా చౌదరి చెప్పింది నిజమేనేమో. తనకి వరమే లభించింది, అచ్చం బుద్ధుడికి లభించినట్టు.
Koo Koo TV.